గురుగారు చాలా చక్కటి వివరణ ఇచ్చారు ధనత్రయోదశికి సంబంధించి. చాలా మంచి వీడియో అని నాకు అనిపించింది, సంతృప్తిని ఇచ్చింది. ఎందుకంటే నిజంగా సంతృప్తే నిజమైన ధనం ధనం అని చెప్పారు.
సంతృప్తే ధనం.
ఇక naraka chaturdashi ఏమిటి, దానికి ఉన్నటువంటి విశిష్టత ఏమిటి? అంటే ఆ రోజున రాక్షసుని సంహరించడం వల్లనే దీపావళి చేసుకున్నారు అనేది అందరికీ తెలిసిన విషయం. కానీ దాని వెనకాల దాగి ఉన్న అసలు రహస్యాలు ఏమిటి, ఆ చతుర్థి వెనకాల ఉన్నటువంటి రహస్యాలు ఏమిటి చెప్పండి.
నరకుడు భౌముడు అంటే భూమిపుత్రుడు.
ఉమ్.
ఆ నరకుడు రాక్షసత్వంతో, రాక్షసుడు అంటే మనం ఈ తెలుగు సినిమాల వాళ్ళు చూపించినట్టు నల్లగా లావుగా ఎత్తుగా రెండు కోరపళ్ళు పెద్ద పెద్ద కొమ్ములు వీటితో ఉండదు.
ఉమ్. ఉమ్.
ఎవడైతే పర్వర్ట్ అవుతాడో వాడు రాక్షసుడు అవుతాడు.
ఉమ్.
సాక్షర అంటే బాగా చదువుకున్నవాడు, వీడు తిరగబడితే రాక్షసుడు అవుతాడు.
ఉమ్. ఉమ్.
రాక్షసుడు అని ఒక తెగ కానీ ఒక జాతి కానీ లేదు. బాగా చదువుకున్నవాడు, బాగా శక్తి ఉన్నవాడు, బాగా పవర్ఫుల్ అయినవాడు, వాడు ఏమిటి అతివాదానికి పోతే పర్వర్ట్గా మారితే రాక్షసుడు అవుతాడు. ఎవడన్నా బ్రాహ్మడు చదువుకున్నవాడు కనుక రాక్షసుడు అంటే వాడు బ్రహ్మ రాక్షసుడు అవుతాడు.
హుహు.
బ్రహ్మరాక్షసుడికి వాడికి తేడా ఏంటంటే ఈ జ్ఞానాన్ని ఎవడైతే ముందుకు తీసుకుపోవాలి అని బాధ్యత పెట్టారో ఆ బ్రాహ్మణుడు కనుక విప విపరీత ధోరణులకు పోతే వాడు బ్రహ్మరాక్షసుడు అవుతాడు.
<chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని మీరు ఎన్ని కథలు చదువుతుంటే బ్రహ్మరాక్షసుడికి శాప విమోచన కాగానే వాడు ఏమవుతాడు?
హ్మ్. హ్మ్.
బ్రాహ్మణ యువకుడో బ్రాహ్మణ ఋషి అవుతాడు.
ఓకే.
మిగతా రాక్షసులు ఏదో అవుతారు, దేవుళ్ళు, యక్షులు, గంధర్వులు, శాపమని.
హ్మ్. హ్మ్.
కానీ బ్రహ్మ రాక్షసులు అందరూ బ్రాహ్మణులే అవుతున్నారు. ఎందుకు అవుతున్నారంటే బాగా చదువుకున్నవాడే వెర్రెక్కి ఏమిటి పర్వర్ట్గా మారే అధికారం ఉంటుంది.
హ్మ్.
అపరిమితమైన అధికారం చేతిలో ఉంటేనే వాడు పర్వర్ట్గా అయ్యే అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మిమ్మల్ని ఒక చీఫ్ మినిస్టర్గా ఎన్నుకున్నాం అనుకుందాం కాసేపు.
హ్మ్. అయ్యో రామా!
అయ్యో రామేమిటి, ఎప్పుడైనా భారతదేశంలో ఏదైనా జరగచ్చు.
<laughs> సరే చెప్పండి.
ఏంటి మీ చేతుల్లో సెంట్రలైజ్డ్గా అధికారం ఉంటే ఏమైపోతుంది?
ఆ! హ్మ్.
ఎమ్మెల్యేల మాట ఉండదు, మంత్రుల మాట ఉండదు, ఏకఛత్రాధిపత్యంగా మీరు తలుచుకున్నదే శాసనం రాజ్యం అవుతుంది.
హ్మ్. హ్మ్.
అప్పటిదాకా వినయంగా ఉండి అందరితో కలుసున్న వాళ్ళు ఆ చేతిలోకి అపరిమితమైన అధికారం చేతిలోకి రాగానే మీరు నియంతలాగా అవుతారు.
నియంతలా తయారవుతారు. హ్మ్.
నియంత అంటేనే డైరెక్ట్ చేసేవాడని కదా.
అవును. అవును.
ఆ నియంత ఇంకొంచెం ఎక్కువ పర్వర్ట్ అయితే వాడు రాక్షసత్వం వస్తుంది.
రాక్షస అవును.
ఈ నరకుడు ఇలా అపరిమితమైనటువంటి శక్తి సామర్థ్యాలు కలిగిన రాక్షసుడు.
హ్మ్.
వాళ్ళ నాన్న విష్ణువు, అమ్మ భూదేవి, కనుక వాడు రాక్షసుడు అయ్యే అవకాశం లేదు.
హ్మ్. రైట్. హ్మ్.
కానీ ఈ శక్తులు ఏవైతే తనలో ఉన్నాయో ఇవి అతన్ని పర్వర్ట్గా మార్చాయి.
హ్మ్. హ్మ్.
ఎంత పర్వర్ట్గా మార్చాయి అంటే పదివేల మంది రాసకన్యల్ని తీసుకొచ్చి బంధించి చెరసాల్లో పెట్టాడు.
పదివేల మంది.
పదివేల మందిని. ఏమిటి అంటే అదొక ఖుషి అనమాట. ఎవరు ఎవరు ఆనందంగా కనబడ్డారు, ఆ పిల్ల ఆనందంగా కనబడింది, ఎత్తుకొచ్చి తీసుకొచ్చి జైల్లో పడేద్దాం, కదలకుండా నా దగ్గర పడేసేద్దాం, కొన్నాళ్ళైనా సరే నా మాట వింటుంది, ఇలాంటి ఒక వెర్రి అది, ఆ అధికారపు వెర్రి. అయితే వాడికి ఉన్న వరం ఏంటంటే తల్లి చేతిలో చస్తాడని. అందుకని కృష్ణుల వారు సత్యభామ సమేతంగా పోయి యుద్ధం చేసి సత్యభామ చేతిలో చచ్చాడు. సత్యభామ భూ అవతారం కాబట్టి ఆ నరకుడు అనే ఒక రాక్షసుడు చనిపోయాడు అని naraka chaturdashi రోజు నాడు వాడి మరణాన్ని ఒక ఫెస్టివ్ చేసుకొని ఆ సంతోషాన్ని జనంలో పంచుకోవటం కోసంగాను మర్నాడు దీపావళి దీపాలు వెలిగించుకొని టపాకాయలు కలిచి పండుగ చేసుకుంటున్నామని.
దీపావళి
ఏమిటి, ఒక రాక్షసరాజుని ఒకరిని చంపితే అది పండగ అవ్వటం ఏంటి? ఇలాంటి వాళ్ళు ఒక పాతిక మంది తగలబడి ఉంటారు కదా దేశంలో. కొసలు కొసలు జంబుద్వీపే భరతవర్షే భరతఖండే అంటే మూల మూలకొకడు ఉంటుంటాడు కదా. మరి ఒకరిని చంపితేనే ఏమిటి? అది కృష్ణుడు కూడా కాదు కదా, చంపింది సత్యభామ కదా. అంటే ఏదైతే పర్వర్షన్ ఉంటుందో అధికారాలకి, దానికి అంకుశము ముక్కుతాడు వెయ్యాలంటే అది పురుష శక్తి కన్నా కూడా స్త్రీ శక్తికి సాధ్యం ఎక్కువ అవుతుంది. ఎందుకని స్త్రీ శక్తి కరప్ట్ అయ్యేందుకు అవకాశాలు తక్కువ, పురుష శక్తి కరప్ట్ అయ్యేందుకు అవకాశాలు ఎక్కువ.
ఎక్కువ ఉంటాయి.
వీడు సాంగత్యంలో కరప్ట్ అయిపోవచ్చు, అధికారంలో ఇంకోటి ఏదైనా కానీ స్త్రీ శక్తికి ఈ కరప్ట్ అయ్యే అవకాశాలు తక్కువ ఉంటాయి. అందుకని స్త్రీ శక్తి ఏంటంటే అది ప్యూర్ ప్యూరెస్ట్ ఫామ్ లో ఉంటుంది ఆ శక్తి. ఆ శక్తి ఈ నరకుడు వంటి రాక్షసులను సంహరించగలదు, ఈ పర్వట్లను కంట్రోల్ చేయగలదు అని చెప్పేందుకు ఉన్న పండుగ naraka chaturdashi. ఎందుకంటే వీడి naraka chaturdashi రోజు చచ్చిపోతే ఈ రోజే పండుగ చేసుకోవాలి, మర్నాడు దీపాలు పెట్టడం ఏమిటి అంటే ఇదే ఒక సీక్వెన్స్ ఉందని అర్థం. వాడు చనిపోవటమే పండగ కాదు, ఒక అసురీ శక్తిని ఒక దైవీయమైన శక్తి కంట్రోల్లోకి తీసుకురావడం. ఆ వాడి చేత బాధపడ్డ వాళ్ళందరూ ఏమైనారు తర్వాత? కృష్ణస్వాములు వారు వాళ్ళందరినీ పెళ్లి చేసుకున్నాడు, అంతమందిని పెళ్లి చేసుకున్నాడు. పదహారు వేల గోపికలు, అది పదహారు వేల వివాహాలు చెప్తున్నాం కదా, వీళ్ళందరూ వాళ్లే కదా తీసుకొచ్చారు. మేమందరం మేళ్ళకి పంపిస్తానమ్మా అన్నాడు. ఏమండి మేము ఐదేళ్ళు నాలుగేళ్ళు మూడేళ్ళు వీడి జైల్లో ఉన్నాం, ఇంటికి పొంగని మా వాళ్ళు ఆదరిస్తారా? మాకు పెళ్ళిళ్ళు ఏమిటి, భాగ్యం ఏమిటి, ఏముంటుంది, ఏం లేదు కాబట్టి కాపాడిన వాడివి నువ్వే, ఈ మిగతాది కూడా కాపాడే మా జీవితాలని అంటే ఈ పదహారు వేల మందిని పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు స్వామి పెళ్లి చేసుకున్నందుకు పండగ చేసుకుంటున్నామా
<laughs>
అంటే పండగ దేనికి చేసుకుంటున్నాము అంటే ఈ పర్వర్టెడ్ ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో వాడు ప్రాగ్జ్యోతిషానికి, ఇంకా ప్రాగ్జ్యోతిషం అంటే మనం కామరూప్, ఇప్పుడు కామాఖ్యాదేవిని కొలిచే ప్రాంతం ప్రాగ్జ్యోతిషం కదా అది.
అదే.
అక్కడ కామాఖ్య శక్తులు ఎక్కువ, అంటే తాంత్రిక శక్తులు ఎక్కువ. వాడు ఆ తాంత్రిక శక్తుల రాజ్యానికి రాజు, పైగా చేతులు అధికారం ఉన్నవాడు, వాడికి బ్యాక్గ్రౌండ్ చాలా గట్టిది, సాధనా సంపత్తి అన్నీ ఉన్నవాడు కనుక వాడు ఇంకా ఎక్కువ కరప్ట్ అవుతాడు,
రైట్.
ఇంకా ఎక్కువ కరప్ట్ అవుతాడు. ఆ ఎక్కువ కరప్ట్ అయిన వాడిని ఎవరు కంట్రోల్ చేయాలంటే ఆ కామాఖ్యానం లేదా ఆ శక్తిలో కంట్రోల్ చేయాలి. ఆ శక్తులకు ప్రతీకగా సత్యభామ అతన్ని కంట్రోల్లోకి తీసుకొచ్చింది. అంతసేపు యుద్ధం చేశాడు, ఈమె బండి నడిపింది. మరి ఈమెందుకు బాణాలు వేసి వచ్చింది? అంతసేపు యుద్ధం చేసిన వాడు ఇంకో రెండు రెండు బాణాలు వేయలేకపోయినాడు ఆ కృష్ణుడు, జగన్నాథుడు కదా. అంటే దీన్ని కంట్రోల్లో చేయాల్సిన శక్తి ఏమదే. దుర్గాదేవి అవతార కథ కూడా చూడండి. ఆ అసురుణ్ణి చంపటం కోసం దేవతలందరూ తమ తమ శక్తుల్లోంచి కొంచెం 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 భాగం ఒక చోట పెడితే ఆ దైవీయమైన శక్తుల భాగం నుంచి దుర్గాదేవి ఉద్భవించింది.
రైట్.
ఉద్భవించి మహిషుని చంపింది.
మహిషాసురమర్దిని. అవును.
కనుక ఈ మహిషుడు ఈ దేవతా సమూహానికి కూడా లొంగనివాడు. ఆ శక్తిని కంట్రోల్ చేయాల్సిన శక్తి ఏమిటి అంటే అది ఒక మదర్ నేచర్ ఒకటి కావాలని తీసుకొచ్చారు.
రైట్.
కనుక స్త్రీ శక్తి కరప్ట్ అయ్యే అవకాశాలు తక్కువ కాబట్టి ఈ శక్తియే ఆసురీ శక్తుల్ని నియంత్రణలో పెడుతుంది.
ఓకే.
కనుక ఒక స్త్రీ ఈరోజు మనకు కనబడింది అంటే ఆ అమ్మాయిలో ఉన్న ఎనర్జీ ఒక ప్యూరెస్ట్ ఫార్మ్ ఆఫ్ ఎనర్జీ.
రైట్.
ఇది గ్రహించండి. జగన్నాథ స్వామి అక్కడ ఉన్నాడు రథం మీద, ఆయన యుద్ధం చేస్తున్నాడు, ఆయన కాదయ్యా ప్రాముఖ్యం, ఈ తల్లి ఈ తల్లి అని చెప్పడం కోసంగాను అది పండుగ. ఆసురీ శక్తుల్ని నియంత్రించాలి అంటే అమ్మ శక్తులే కావాలి అని చెప్పే పండుగ నరక చతుర్దశి.
దీపావళి నరక చతుర్దశి.
అంతే తెప్పించి ఊరికే ఈయన వాళ్ళు ఎదురెదురు చక్కా చక్క నాలుగు బాణాలు వేసుకొని చచ్చిపోతే మరి వాడు కొడుకు భగదత్తుడు యుద్ధంలోకి వచ్చాడు. మరి భగదత్తుడు చచ్చిపోయిన రోజు నాడు పండగ గాల, రావణాసురుడు చచ్చిపోయిన రోజు నాడు పండగ గాల, తిరిగి వచ్చి ఎక్కడికి అయోధ్యలోకి వచ్చినాక పండగ అయింది
అవును.
కదా. ఆ రాక్షసుల్ని గెలిచాడు స్వామి వేరు వేరు అవతారాల్లో, వాళ్ళని చంపంగానే పండగలు కాల. మరి వీడిని చంపంగానే పండగ ఏంటంటే ఈ స్వామితోటి రిలేషన్ కాదు ఇది, ఇది అమ్మతోటి రిలేషన్.
అది ప్రజలకు పంచడం. రైట్.
కనుక అమ్మ శక్తులు. పై ఇంకోటి ఏంటంటే దేవోత్థాన ఏకాదశి వరకు కార్తీక మాసంలో ఉత్థాన ఏకాదశి వస్తుంది క్షీరాబ్ది ద్వాదశికి ముందు. ఆషాఢ మాసం నుంచి అయ్యవారు నిద్రపోతున్నాడు నాలుగు నెలలు, నాలుగు నెలలుగా అయ్యవారు నిద్రపోతున్నాడు, యోగ నిద్రలో ఉన్నాడు. ఇప్పుడు ఈ యోగ నిద్రలో ఉంటే ఈ నాలుగు నెలల పాటు ఈ ఈ సృష్టిని కాపాడుతున్నది ఎవరు? స్త్రీ దేవతా శక్తులు.
స్త్రీ.
అందుకనే స్త్రీ దేవతా శక్తుల పండగలన్నీ ఆ శయన ఏకాదశి నుంచి ఉత్థాన ఏకాదశి వరుసల మధ్యలో వస్తాయి, ఆషాఢం కాబట్టి అన్నీ అంతే కదా.
రైట్.
శయన ఏకాదశికి ఉత్థాన ఏకాదశికి మధ్యలో ఉన్న నాలుగు నెలల కాలాన్ని చాతుర్మాస్యం అంటారు. సీజన్ వానల సీజన్ కూడా అది. ఈ నాలుగు నెలలు అయ్యవారు నిద్రపోతుంటే ఎవరు కాపాడుతున్నారు సృష్టిని అంటే అమ్మ కాపాడుతున్నది. ఆ అమ్మ కాపాడే శక్తి టైంలోనే ఉంటుంది ఇది naraka chaturdashi. ఎందుకంటే ఉత్థాన ఏకాదశి కన్నా ముందే ఉంది ఇది.
నరక చతుర్దశి అయిపోయినాక అమావాస్య, దాని తర్వాత ఉత్థాన ఏకాదశికి పదకొండు రోజులు గ్యాప్ ఉంది. ఇంకా అమ్మవారి కంట్రోల్ ఇంకా ఒక పదకొండు రోజులు ఉంది.
పదకొండు ఉంది,
ఆమె శాసన కాలంలోనే ఈ నరకుడు అనేవాడు తలెత్తాడు,
చంపేయడం జరిగింది,
చంపేయడం కాదు, వాడిని నిర్మూలించడం జరిగింది.
నిర్మించడం. రైట్.
అందుకని స్త్రీ శక్తి మామూలు శక్తి కాదోయ్, ఏ పురుష శక్తి నియంత్రణ చెయ్యలేని శక్తుల్ని నియంత్రించే మహాశక్తి స్త్రీ శక్తి, మాతృశక్తి అని చెప్పేందుకు ఈ నరక చతుర్దశి ఉంది.
స్త్రీ శక్తి. రైట్. నరక చతుర్థి.
ఇది చెప్పడానికి ఒక ఏదో ఒక వ్యాజ్యం, వ్యాజ్యం అంటే ఏదో ఒక సాకు కావాలి కాబట్టి ఈ నరకుడు చావటాన్ని ఒక సాకుగా తీసుకున్నారు. స్త్రీ శక్తి గెలుస్తుంది అని చెప్పాలి, అమ్మవారు పోయింది, యుద్ధం చేసింది, గెలిచింది అని చెప్తే ఆ అమ్మవారు గెలవటం ఏంటి, ఆయన లేడా అంటారు. అందుకని కాదు, ఒక నరకుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, ఇట్లుంది అని ఒక కథలాగా చెబితే ఈ స్త్రీ శక్తి యొక్క ప్రాధాన్యానికి దానికి మిష, మిష అంటే సాకు, ఇది సాకుగా తీసుకున్నారు.
పడుతుంది.
ఈ నరకుడు ఎవడు అంటే సింబాలిక్గా చూసుకుంటే మనలో ఉన్నటువంటి కాంక్ష, మనలో ఉన్న కోరిక.
కోరిక.
నేను బాగా తినాలి, బాగా తాగాలి, బాగా ఎంజాయ్ చేయాలి, బాగా సంపాదించుకోవాలి, బాగా ఎదగాలి అంటే వీటిని మనలో పెరిగిపోతుంటే మనల్ని ఎవరు ముట్టిగా వేసి ఆపగలుగుతారు? నాన్న చెప్తే పట్టించుకోడు.
అమ్మ.
నాన్న చెప్తే ఏమంటాడపో, నీ కాలం అయిపోయింది, నీ జనరేషన్లు అట్టున్నాయో నా జనరేషన్ అట్లా లేదు పో అంటాడు. భార్య చెప్తున్నావు నోరు మూసుకొని కూర్చో కొంపలో అంటాడు. పిల్లలు చెప్తే వినడు. కనుక వీడికి ముట్టికాయ ఎవరు వేయాలి?
అమ్మే వేయాలి.
అమ్మే వెయ్యాలి. నరకుడు మన లోపల ఉంటున్నటువంటి పెరిగిపోతున్నటువంటి కాంక్షలు,
అసల్ని నిర్మూలించడం.
మనలో ఉన్న పెరిగిపోతున్న కాంక్షలు నరకుడు. ఈ ఈ నరకుణ్ణి, మన లోపల ఉన్న ఈ నరకుణ్ణి చంపాలంటే తల్లి వల్లే అవుతుంది. సభలో ఒరే అని అమ్మ పిలిస్తే వాడికి అబ్జెక్షన్ ఉండదు. వంద మంది ముందు వాడు పోయి అమ్మ కాళ్ళ దగ్గర కూర్చోవాలంటే వాడికి మొహమాటం ఉండదు. ఇంకెవరి దగ్గర పోవాలన్నా కూడా వాడికి ఒక అహం ఉంటుంది. నాన్న దగ్గర కూర్చోవాలన్నా అహం, అన్నదమ్ముల అన్నదమ్ముల దగ్గర కూర్చున్న, శిష్యుల దగ్గర, మిత్రుల దగ్గర, ఎవరి దగ్గరైనా వాడికి అహం ఉంటుంది. కానీ వాడి అహం ఒక అమ్మ దగ్గరే ఉండదు. నరకుడు మన లోపల ఉన్న అహం. ఈ అహాన్ని గనక మనం తల్లి కారణంగా అదుపులోకి తెచ్చుకోగలిగితే మర్నాడు దీపాలు వెలుగుతాయి.
చంపగలిగితే. రైట్.
మర్నాడు దీపాలు వెలుగుతాయి. ఒక దీపం కూడా కాదు, వరుస దీపాలు వెలుగుతాయి.
వరుస దీప ఆవలి.
దీపాల ఆవళి వరస.
రైట్. దాని గురించి మళ్ళీ మాట్లాడదాం. సో నరక చతుర్దశికి నేను చాలా ఇంటర్వ్యూస్, చాలా ప్రోగ్రామ్స్ చేస్తున్నాను, కానీ ఇంత చక్కటి ఎక్స్ప్లెనేషన్ కానీ ఇలాంటి ఎక్స్ప్లెనేషన్ కానీ నేను కూడా వినలేదు. మీ అందరికీ రీచ్ అయింది అనుకుంటున్నాను. మరి మనలో ఉన్న అహాన్ని ఇక నుంచైనా చంపేద్దామా? చంపాలి అంటే ఈ వీడియో అందరికీ చేరాలి కదా. మరి అందరికీ చేరాలంటే లైక్ చేసి అందరికీ చేరువ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా అనిపించింది వీడియో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. లేదా గురువు గారిని మీరు కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. ఎలాంటి వీడియోస్ చూడాలి అనుకుంటున్నారు విషయాన్ని కూడా ఖచ్చితంగా తనతోనే కూడా మాట్లాడచ్చు స్వయంగా. ఇక మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.